రాష్ట్రంలో దారుణమైన పాలన వ్యవస్థ చూడడం బాధాకరంగా ఉందని ఏపీ మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ త్రిసభ్య కమిటీ సమావేశంలో రాష్ట్రంలో ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నేతలు, కార్యకర్తలపై కేసులు అంశంపై చర్చ కార్యక్రమం నిర్వహించారు. వివిధ వర్గాలకు చెందిన బాధితులు తమ గోడును చెప్పుకున్నారు. వైకాపా పాలనలో అక్రమ కేసులతో ఎలా ఇబ్బందులు పడుతున్నారో చెప్పుకుంటూ అమరావతి మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు.
రాష్ట్ర వ్యాప్తంగా section one forty four, section థర్టీను ఎక్కువ కాలం కొనసాగించడం ఎంతవరకు సమర్థనీయమని నిమ్మగడ్డ రమేష్ కుమార్ ప్రశ్నించారు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నేతలు, కార్యకర్తలపై కేసులు అంశంపై చర్చా కార్యక్రమం నిర్వహించారు. చిన్న చిన్న నెపాలతో ఐపీసీ సెక్షన్లు పెట్టి ప్రభుత్వం వేధిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
నిరసన తెలియజేయకపోతే అది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది? అది వ్యక్తి స్వామ్యం అవుతుంది, లేకపోతే అది డిక్టేటర్షిప్ అవుతుంది, ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యంలో భిన్న భావాలు ఉండటం సహజం. ఈ మధ్య కాలంలో మనం రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు కనుక చూస్తూ ఉంటే గతంలో కంటే ఇబ్బడి ముబ్బడిగా చిన్న చిన్న వాటికి కూడా కేసులు పెడుతున్నారు. దీనికి ఏమైనా అంతరార్థం ఉందా? ఎన్నికలు తొందరలో ఉన్న తరుణంలో చిన్న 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 కార్యకర్తలు, చిన్న చిన్న యాక్టివిస్టులు, పార్టీ సభ్యులు, కాడర్స్ వీళ్ళ మీద కేసులు కనుక పెడితే రేపు ప్రజాస్వామ్య ప్రక్రియలో వీళ్ళు నిర్భయంగా ఎలా పాల్గొంటారు?
మన రాష్ట్రంలో పోలీసులు మితిమీరుతా ఉన్నారు. ఒక వైద్యుడు వైద్యం ఎలా చేయాలో వాళ్లే చెప్తున్నారు, ఒక న్యాయవాది కేసు ఎలా చేయాలో వాళ్లే చెప్తున్నారు, ఒక జర్నలిస్ట్ ఏం రాయాలో వాళ్లే చెప్తున్నారు, ఒక ఆడిటర్ ఏ విధంగా లెక్కలు రాయాలో వాళ్లే చెప్తున్నారు, భవిష్యత్తులో ఒక జడ్జి ఏ విధంగా తీర్పు చెప్పాలో కూడా వీళ్ళే చెప్తారు అని మాట్లాడు. నాకు వన్ సిక్స్టీ నోటీస్ ఇచ్చారు. నాతో పాటు మిత్రులు ఇంకా కొంతమంది ఉన్నారు, ఆ నోటీసులు తీసుకున్నారు. మేము న్యాయవాదులం కాబట్టి నోరు ఉంటుంది కాబట్టి అరిచాం. నేను ఒకటే చెప్పాను, మీరు చేసిన తప్పుని ఏ కోర్టు ద్వారా సరిదిద్దనో మీ తప్పుని మీరే తెలుసుకోండి, తెలుసుకుని విత్డ్రా చేసుకోండి, లేదు జైల్లో పెడతారా నేను జైలుకి వెళ్తానని చెప్పాను. చాలా నెలలు అయిపోయింది, పోలీసుల నుంచి సమాధానం లేదు. ఇంకా.
ప్రజాస్వామికంలో పాలకులు యజమానులు కాదు, సేవకులు. ప్రజాస్వామికం ప్రజాస్వామికం లేదు, వెష్టి స్వామికమైంది. ఆ వెష్టి స్వామికం వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి. ఇప్పుడు మన సోదరిమణులు గారు మీరందరూ చెప్పిన కానిస్తే పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థగా ఉండాల్సింది పోయి అది ఎలా అయిపోయిన బానిస అయిపోతుంది వెష్టి స్వామ్యానికి. ఇది చాలా బాధపడే విషయం.
విశాఖ ఎల్జీ పాలిమర్స్ ఘటన సందర్భంలో చేసిన చిన్న పోస్టుకు తనను సీఐడీతో వేధింపులకు గురిచేశారని రంగనాయకమ్మ ఆవేదన చెందారు. రెండు వేల ఇరవైలో ఓ బాలికను అతి దారుణంగా అత్యాచారం చేస్తే న్యాయం కోసం పోరాడినందుకు తనపై తప్పుడు కేసు పెట్టి జైలుపాలు చేశారని ముల్లా అహ్మద్ హుసేన్ ఆవేదన చెందారు.
ఎల్జీ పాలిమర్స్ జరిగిన రోజు రాత్రి నేను నిద్రపోలే, చాలా బాధపడ్డాను. బాధపడి నేనే కనుక అక్కడ ఉంటే ఎలా ఉంటుంది అనే ఫీలింగ్లో నాకు ఒక రకమైన బాధతో ఒక ఫ్రెండ్స్ అందరూ ఒక పోస్ట్ షేర్ చేస్తే అందులో ఉన్న పాయింట్లని నాకు ఎందుకో రీజనబుల్ అనిపించిందండి. రీజనబుల్ అనిపించి నేను షేర్ చేశాను. నన్ను చాలా ఇంటరాగేట్ చేశారు, ఇది రాజద్రోహం అని. సిఐడీలే మీకు ఇవన్నీ అవసరమా, చూసుకునే వాళ్ళు చూసుకుంటారు, మీకెందుకు ఇవన్నీ లేపాలని చెప్పి కోపడ్డారు. వ్యవస్థలో మా పట్ల మా పట్ల వివక్ష వద్దు. ఎందుకు వివక్ష చూపిస్తారు? ఏదో మాకు ఏయో ఉంటాయి చెప్తాం, అది తప్ప నేనేమి ద్రోహం చేయటం లేదు కదా.
ఆ మా అభిప్రాయాలు మీకు చెప్తే తప్పైతే దాన్ని ఎలా ఇది చేయాలి? అసలు లిటరల్గా I'm out. నే నేను డెమోక్రసీలో మాకు కావాల్సింది ఏంటంటే మాకు మంచి రోడ్లు కావాలి, మంచి నీళ్లు కావాలి, మంచి ఆరోగ్యం కావాలి, మంచి చదువు కావాలి, ట్రాన్స్పోర్టేషన్ కావాలి, తక్కువ రేట్ల మీద రావాలి. ఇవేగా మేము కోరుకునేది. ఇలాంటి చిన్న చిన్నవేగా. ఇవి ద్రోహం కింద తీసుకొస్తే మేమేం చేయగలుగుతాం?
జీవితంలో ఏ రోజు కూడాను పోలీస్ స్టేషన్ స్టెప్స్ ఎక్కని వాళ్ళకి వాళ్ళు తీసుకెళ్లి ఐదు రోజులు కడప సెంట్రల్ జైల్లో నిర్బంధించారు. సోషల్ మీడియాలో ఇది తప్పు అని చెప్పేసి చెప్పినందుకు ఇప్పుడు మీద సోషల్ మీడియాలో నాలుగు కేసులు సార్. మాట్లాడితే వన్ ఫిఫ్టీ త్రీ ఏ అంటే ఈ మత సామరస్యాన్ని విచ్చి విచ్ఛిన్నం చేయడానికి ఇతను ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి. అది ఏంటంటే అది అది మింగిల్ చేసుకుంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మనం ఒకవైపు నుంచి కష్టపడుతుంది మత సామరస్యం కోసం, రెండో వైపు నుంచి నువ్వు నా మీద పెడుతున్న కేసులు నేను మత సామరస్యాన్ని విఘాతం చేస్తున్నావు అని చెప్పేసి.
ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము దళిత పీడిత కులాల ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. ఈ దేశంలో కుల నిర్మూలన చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అటువంటి మా సంస్థ మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిడుగురాళ్లలో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై నాలుగున పిడుగురాళ్లలో ఒక కేసు పెట్టారు. అది ఊపా కేసు. అక్కడ మావోయిస్ట్ పార్టీలోకి ఒక సభ్యుడు వెళ్ళాడు. అతను లొంగిపోయి బయటకు వచ్చాడు. అరెస్ట్ చేశారు పోలీసులు. తనను ఆధారం చేసుకొని దాదాపుగా ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు మంది మీద మా మీద కేసులు పెట్టారు, ప్రజా సంఘాల నాయకుల మీద.